ఈరోజు అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్లో మరి ఈ డంపింగ్ యార్డ్ తరలించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ప్లకార్డుతో నిరసన తెలియజేస్తున్నాం. మరి గత 13 ఏళ్ళుగా అనకాపల్లి జీవీఎంసీ జోనల్ అధికారులు అనధికారికంగా నగరం నడిబొడ్డున కొనసాగిస్తున్న డంపింగ్ యార్డ్ తరలించమని ఎన్నో ఏళ్ళుగా మొత్తుకుంటున్న మరి ఈ అధికారులు డంపింగ్ యార్డ్ తరలించకపోగా మరి నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి ఈరోజు అదే జీవీఎంసీ అధికారులు అనకాపల్లిని గత 2 రోజులుగా అద్దంలా తీర్చిదిద్దుతున్నారు. మరి ఎన్నో రోజుల నుంచి గ్రౌండ్ శుభ్రం చేయాలని నెత్తి నోరు ముట్టుకుంటున్న ప్రజా సంఘాల తరపు నుంచి కానీ, మరి అదేవిధంగా వాకర్స్ కానీ, మీడియా మిత్రులు కానీ ఎంత నెత్తి నోరు ముట్టుకున్నా గ్రౌండ్ శుభ్రం చేయలేదు. మరి అలాంటిది హుటాహుటిన 2 రోజుల్లో ఆ గ్రౌండ్ మొత్తాన్ని శుభ్రం చేసి అద్దంలో పెట్టారు. మరి అదేవిధంగా ఈరోజు డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఆ డంపింగ్ యార్డ్ని మరి ఈరోజు హుటాహుటిన వాహనాలు పెట్టి కొండలో పేరుకుపోయిన చెత్తని తరలించేస్తున్నారు. మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొండలో పేరుకుపోయిన కాలువ పూడిక చేతుల సింక్ని మొత్తాన్ని కూడా అక్కడికక్కడే పొకలైనతో నెరవేరుస్తున్నారు. మరి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారు ఏటా అని స్థానిక పుర ప్రజలు ఆశ్చర్యానికి గురవుతుంటే, అసలు విషయం ఏంటంటే మరి 2 రోజుల్లో 20వ తారీఖుని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సీఎం గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి విచ్చేస్తున్నారని తెలిసింది. దానికోసం ఈ జీవీఎంసీ అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఈ విధంగా ఎప్పుడు విధులకి గైరాజరై విధులు సక్రమంగా నిర్వహించలేని ఈ అధికారులందరూ ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు. మరి ఇలాగే ఎల్లప్పుడూ విధులు నిర్వహిస్తే బాగుంటుంది, అనకాపల్లి ప్రజల తాలూకా పరిస్థితులు బాగుంటాయి. మరి ఈ విషయాలన్నీ ఎవరైతే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటినీ కూడా పరిశీలించి పరిగణలోకి తీసుకోవాలి. మరి నిజానికి గత 13 ఏళ్ళుగా అనకాపల్లి నగరం నడిబొడ్డున ఈ డంపింగ్ యార్డు మరి జీవీఎంసీ అధికారులు పెట్టడం జరిగింది, కొనసాగిస్తున్నారు. ఎక్కడో ఊరి చివరన వేయాల్సిన చెత్తను ఊరి మధ్యలో వేస్తున్నారు. స్థానికంగా మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మరి అదే ఊరి చివరన ఉన్న డంపింగ్ యార్డ్లో ఆర్టీఓ కార్యాలయం కట్టారు. మరి అదేవిధంగా అక్కడే మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూడా స్థలాన్ని కేటాయించి మరి సీఎం చంద్రబాబు నాయుడు గారే ప్రారంభోత్సవం చేస్తారని చెప్పి మరి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అయ్యా, డంపింగ్ యార్డ్ స్థలంలో మరి పార్టీ ఆఫీసులో ఆర్టీఓ కార్యాలయం కడితే మరి ఇక్కడ నాలుగు రోడ్లు జంక్షను పట్టణానికి నడిబొడ్డున మరి ఇక్కడ ఉండవలసినటువంటి కార్యాలయం కానీ, ఇక్కడ ఉండవలసినటువంటి ఆఫీసులు కానీ, ఇక్కడ ఉండవలసినటువంటి పార్కులు కానీ, మరి ఇక్కడ ఉండవలసిన కార్యాలయాలు కానీ లేకుండా ఇక్కడ డంపింగ్ యార్డ్ని కొనసాగించడం అనేది ఇది నిజంగా మీరు పునరాలోచన చేసుకోవాలి. గతంలో తమరు వచ్చినప్పుడు తమరికి మేము విన్నవించాము డంపింగ్ యార్డ్ తరలించమని. మళ్ళీ తమరు వస్తున్నారు, మరి ఎవరు ఏం చెప్తారో తెలియదు కానీ డంపింగ్ యార్డ్ మాత్రం అనకాపల్లి నగరం నడిబొడ్డునే కంటిన్యూ అవుతుంది. మరి నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్ని తరలించాలని మీరు ఏదైతే ఈ అధికారులు చేస్తున్నారో, మీ కళ్ళు కప్పుతున్నారో, ఏదైతే మీకు అద్దంలో అనకాపల్లిని చూపించాలని ప్రయత్నం చేస్తున్నారో, ఈ అద్దం వెనుకున్నటువంటి ఏదైతే ఈ డంపింగ్ యార్డ్ బాగోతుందో దీన్ని మీరు గ్రహించాలి. మరి గతంలో మీ దృష్టిలో వేసాం కాబట్టి డంపింగ్ యార్డ్ని ఇప్పటికైనా తరలిస్తారని మరి స్థానిక ప్రజలు అనకాపల్లి పట్టణ వాసుల యొక్క ఆవేదన తీరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే ఈ డంపింగ్ యార్డ్ వల్ల మేము స్థానికంగా బాధపడుతున్నామో, అనారోగ్యానికి గురవుతున్నామో, మా యొక్క బాధను అర్థం చేసుకొని తక్షణమే డంపింగ్ యార్డ్ తరలించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కోరుకుంటున్నాను.